తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్.
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమగల్ల క్యాడర్.
దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండా అధిపతి.
దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండాధిపతి.
జయ హో మా నారా చంద్రన్నా, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వాప్నికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా.
ఎవరి విజన్తో శ్రీ సిటీ ఆకృతి దాల్చింది? ఎవరి విజన్తో వైజాగ్ నగరానికి మిలేనియం టవర్ IT హబ్గా నిలబడగలిగింది? ఎవరి విజన్ చూసి కియా మోటార్స్ వెనకబడిన అనంతపురం జిల్లాకు మణిహారమైంది?
నిన్ను చూసి గర్వపడే నయ్య జన్మభూమి, కన్నుల్లో కనుపాపోలుంటది నీ హామీ.
ఎవరి విజన్ చూసి జయరాజ్ స్టీల్ ఫ్యాక్టరీ కర్నూలు జిల్లాను కావలించుకుంది? ఎవరి విజన్ చూసి హీరో మోటార్స్ ఆంధ్రప్రదేశ్లో ఆశలతో అడుగులు వేసింది?
పథకాలు ఎన్నో పెట్టి ప్రజల మనసు గెలిచినవు, నేనున్నానంటూ వచ్చి మా ముంగిట నిలిచినవు.
ఎవరి విజన్తో ప్రపంచ ప్రఖ్యాత ఎలక్ట్రానిక్స్ దిగ్గజం ఫ్లెక్స్ట్రానిక్స్ సంస్థ తిరుపతిలో అవతరించబోతోంది? ఎవరి విజన్ చూసి విప్రో సంస్థ తన సంతూర్ సబ్బు కంపెనీని నెలకొల్పుతోంది? ఎవరి విజన్తో అమరావతి నగరంలో S R M, Amrutha, B R Shetty group deemed వర్సిటీలు రూపురేఖలు దాల్చుతున్నాయి? ఎవరి విజన్తో నదులు అనుసంధానం గావించినవి?
ప్రజల కొరకు ప్రజల వెంట నడిచిన ప్రస్థానం, ప్రజలే నా దేవుళ్ళని పాలించిన వైనం.
చంద్రబాబు విజన్ ముందు వైసీపీ, జనసేన పార్టీల జవజీవాలు ఏ పాటివి? ఇప్పుడు రెండు పార్టీల అభిమానాన్ని సొంతం చేసుకున్న బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చంద్రబాబు విజన్తో కూడిన అభివృద్ధిని చూపించగలరా? ఏ విజన్ను చూసి ఆంధ్ర ఓటర్లు బీజేపీ, వైసీపీ, జనసేనని ఓటు వేసి గెలిపించాలి? జీవితాన్నే సరిగ్గా డిజైన్ చేసుకోలేని వాడు అమరావతి వంటి రాజధాని నగరానికి రూపం తీసుకురాగలడా? తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా వ్యాపారంలోకి అడుగుపెట్టి చట్టపరంగా అనేక తప్పటడుగులు వేసిన వాడు రాష్ట్రానికి ఒక దశ దిశ కల్పించగలుగుతాడా? ఆర్థిక సంస్కరణలు తెలిసిన వ్యక్తి అభివృద్ధిని కాంక్షిస్తాడు. అడ్డగోలుతనం తెలిసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రాన్ని అడుగు నాకిస్తాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.